హాయ్ ఫ్రెండ్స్, చిక్కు బండి వచ్చింది. ఈ వ్యాన్లో కోడి పిల్లలు వస్తాయి అన్నమాట. ఈ చిన్న వ్యాను, ఆ ట్రేలల్లో వస్తాయి కోడి పిల్లలు. ఆయన సైడ్కి పెడుతుండ్రు కదా, ఆ ట్రేలల్లో కోడి పిల్లలు వస్తాయి. ఒక్కొక్క ట్రేల 60 నుంచి 80 వరకు వస్తాయి. మనకైతే చిక్స్ వచ్చేసి 5800 పిల్లలు వచ్చినాయి. ఇట్లా ఈ ట్రేలు ఉంటాయి, ఆ ట్రేలల్లో వస్తాయి. ఆ ట్రేలు అన్నీ సైడ్కి పెట్టుకోవాలి. ఫస్ట్ అన్నీ దించుకున్న తర్వాత మనకైతే 92 వచ్చినాయి ట్రేలు. ఇవి అన్నీ ఫస్ట్ దించుకున్న తర్వాత కౌంట్ చేసుకోవాలి. ఎందుకంటే షార్టేజ్ వస్తాయి. షార్టేజ్ వచ్చినప్పుడు మన మీదనే పడతాయి అన్నట్టు అవి. మనకు అట్లా లాస్ అవుతుంటాం. అందుకే నీట్గా కౌంట్ చేసుకోవాలి. కౌంట్ చేసుకుని ఒక్క పిల్ల కూడా మనకు షార్టేజ్ రాకుండా చూసుకోవాలి. ఏమైనా షార్టేజ్ వచ్చినాయంటే ఇప్పుడే అతనికి చెప్పాలన్నట్టు. ఇట్లా షార్టేజ్ వచ్చినాయంటే ఆయన షార్టేజ్ రాసేస్తాడు అన్నట్టు. మన కౌంట్ కావు అవి, అవి మైనస్ చేసేస్తారు టోటల్ దాంట్లో. కాబట్టి నీట్గా కౌంట్ చేసుకోవాలి ఖచ్చితంగా.